శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 18వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక, మీరు మొదలుపెట్టినటువంటి పనులలో ఆటంకాలు ఎన్ని ఎదురైనా గాని బుద్ధిబలంతో వాటిని మీరు అధిగమించే ప్రయత్నమే చేస్తారు. రేపటి రోజున మేషరాశి వారు విజయం కోసం చాలా పాటుపడతారు. కుటుంబ సహకారం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. మేషరాశి వ్యక్తులు కొన్ని శుభకార్యాలలో మీరు పాల్గొనే అవకాశం ఉంటుంది. సమాజంలో మీ గౌరవం బాగా పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల మీరు రేపటి రోజున కాస్త శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారు బయటి ఆహారం అనేది తినడం మానుకోవాలి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పురోగతి అనేది ఆశించిన విధంగా లభిస్తుంది. ఉద్యోగస్తులకు కొన్ని ప్రత్యేకమైన ఒప్పందాలను చేసుకునే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారస్తులకు చాలా మంచి ప్రయోజనకరంగా మారుతుంది. కుటుంబంలో ఉండే చికాకులు తొలగిపోతాయి. అనుకోని విధంగా ఒక ధన వ్యయం కనిపిస్తోంది. డబ్బుల పరంగా మీరు కాస్త జాగ్రత్త పడితే చాలు. కుటుంబ బాధ్యతలు కొన్ని పెరుగుతాయి. ఆలోచనలు మీకు రేపటి రోజున కొంచెం స్థిరంగా ఉండకపోవచ్చు. అనుకోకుండా ఆకస్మిక ప్రయాణాలను చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు రేపటి రోజున సామాన్యంగానే సాగుతాయి. ఉద్యోగ జీవితం అనేది రేపటి రోజున ఉత్సాహంగానే సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలలో మీరు బాగా రాణిస్తారు. ఆదాయ వృద్ధికి కూడా సమయం బాగా అనుకూలంగా మారుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి యోగం కనిపిస్తోంది. ఎప్పుడు ఏ ప్రయత్నం మీరు మొదలుపెట్టినా సఫలం అవుతుంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుతాయి. నిరుద్యోగులకు 1-2 శుభవార్తలు మీకు అందే అవకాశము ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు శని భగవానుడికి తైలాన్ని అభిషేకం చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.